హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే చిన్న రొయ్యలు ములక్కాడ కర్రీ. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ రొయ్యలు చిన్నగా ఉంటాయని ఎవరు పట్టుకెళ్ళరు, కాకపోతే దీని టేస్ట్ తెలిసిన వాళ్ళే కొనుక్కొని తెచ్చుకుంటారు. చాలా బాగుంటాయి ఈ రొయ్యలు. కర్రీలో అయితే ములక్కాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ములక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అయితే ములక్కాయలు త్వరగా మగ్గిపోతాయి. తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న చిన్న రొయ్యలను అయితే తీసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తీసేసుకుని ప్లేట్లో వేసేసుకోవడమే. తర్వాత వే కొంచెం ఆయిల్ వేసుకుని మసాలా ముద్దను వేసేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసుకోవాలి. వీటికి అంతటికి బాగా పడుతుంది. తర్వాత ములక్కాళ్ళ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలాను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ములక్కాడ బాగా ఉడికిన తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ఉడికిందో లేదో అని చెక్ చేసుకోవాలి. అంతేనండి, ఈ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.